జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ డిసెంబర్ పదవ తేదీ మంగళవారం రోజున సింహరాశి వారు ఎటువంటి శుభ అశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ డిసెంబర్ పదవ తేదీ మంగళవారం రోజు సింహరాశి వారి వైవాహిక జీవితం అంతా బాగుండదు. భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు పెరుగుతాయి. నువ్వెంత అంటే నువ్వెంత అన్నట్లుగా మాటల యుద్ధం జరుగుతుంది. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే నిద్ర లేవడం ఆలస్యం, గొడవలు ప్రారంభమవుతాయి. అందుకే ఈరోజు మీ జీవిత భాగస్వామి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. లేకుంటే రోజంతా కూడా కీచులాటలు తప్పకపోవచ్చు. అలాగే ఆరోగ్యం పట్ల కూడా జాగ్రత్తలు అవసరమవుతాయి. ముఖ్యంగా తలనొప్పి, ఒళ్ళు నొప్పులు, బీపీ లాంటి సమస్యలు కొంచెం బాధిస్తాయి. అంతేకాదు, ఈరోజు మీరు కష్టపడిన కష్టానికి తగిన ఫలితం కూడా లభించదు. శ్రమ వృధా అవుతుంది. అలాగని ఏమి చేయకుండా కూర్చునే అవకాశం కూడా ఉండదు. మానసిక మరియు శారీరక శ్రమ తప్పనిసరిగా ఉంటాయి. ఏది ఏమైనా చేసే పనుల పట్ల కాస్త జాగ్రత్త వహించండి. వృత్తి, ఉద్యోగ మరియు వ్యాపారాల పరంగా సాధారణంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు వర్క్ టెన్షన్ తప్పకపోవచ్చు. వ్యాపారాల్లో లాభాలు కొంచెం తగ్గుతాయి. పై అధికారుల నుండి అలాగే క్లయింట్స్ నుండి ఒత్తిడి అధికమవుతుంది. శత్రుబాధలు పెరుగుతాయి. ఎలాగైనా సరే పగ తీర్చుకోవాలి అని శత్రువులకు మీ పట్ల కసి పెరుగుతుంది. దృష్టి దోషం కూడా ఎక్కువగా ఉంటుంది. ఆర్థిక పరంగా అంత అనుకూలంగా లేదు. మొత్తం మీద సింహరాశి వారు ఈ రోజంతా కేర్ఫుల్గా ఉండాలి. ఈ మంగళవారం రోజు సింహరాశి వారు నలుపు రంగు దుస్తులను ధరించకండి. నవగ్రహ స్తోత్రాన్ని పారాయణం చేయండి. ఈ మంగళవారం రోజున ఉన్నటువంటి దివ్యమైన తిథి దశమి, నక్షత్రం ఉత్తరాభాద్ర నక్షత్రం. రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. యమగండం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు. అలాగే ఈ రోజు యొక్క శుభ సమయాలు మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై నిమిషాల నుండి ఒంటి గంట ముప్పై ఐదు నిమిషాల వరకు. అదేవిధంగా సూర్యోదయం ఉదయం ఆరు గంటల ఇరవై నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఐదు గంటల నలభై ఏడు నిమిషాలకు. ఈ రోజు యొక్క పంచాంగం ప్రకారం ఫిర్యాదులు చేయడానికి, వివాదాస్పదమైన అంశాల పట్ల దృష్టి పెట్టడానికి, శత్రువులను ఎదిరించడానికి, ఆపరేషన్లు చేయించుకోవడానికి మరియు రోజువారీ కార్యక్రమాలకు ఈ రోజున ఉన్నటువంటి కాలం చక్కగా అనుకూలిస్తుంది. ఈ మంగళవారం రోజు అన్ని పనులు సకాలంలో కావడానికి మరియు విజయాన్ని సాధించడానికి దుర్గా అమ్మవారి ఆలయానికి వెళ్ళి అమ్మవారికి కుంకుమార్చన చేసి తీర్థ ప్రసాదాలను స్వీకరించాలి. ఇలా చేసి గనుక దినచర్యను ప్రారంభం చేస్తే రోజంతా శుభం కలుగుతుంది. ఈ మంగళవారం రోజు కూడా ప్రతి ఒక్కరూ ఓం సీతారామాయ నమః అనే మంత్రాన్ని పదే పదే జపిస్తూ ఉండాలి. ఏ పని చేయాలన్నా సరే మీకు భయం కలుగుతోందా? ధైర్యంగా ముందడుగు వేయలేకపోతున్నారా? అయితే ఈరోజు సాయంత్రం శ్రీ ఆంజనేయ స్వామివారిని ఆరాధన చేసి బజరంగబలి స్తోత్రాన్ని పారాయణం చేయండి. ఇలా చేస్తే చిన్నపిల్లలకు ఉండే బాలారిష్ట దోషాలు కూడా తొలగిపోతాయి. అలాగే నిద్రపోతూ ఉన్నప్పుడు ఎవరో మీదకు వచ్చి కూర్చున్నట్లుగా అనిపిస్తోందా? లేకపోతే మీ పక్కనే ఎవరో నడుస్తున్నారో అనిపిస్తోందా? మీ ఇంట్లో కానీ మీ శరీరంలో కానీ నెగిటివ్ ఎనర్జీ ఉందా? అయితే హనుమాన్ చాలీసాలో ఈ లైన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు తక్కువ కాకుండా చెప్పుకుంటూ ఉండండి. ఇది హనుమాన్ చాలీసాలో ఇరవై నాలుగవ లైన్. భూత పిశాచ నికట నహి ఆవై మహావీర జబు నామ సునావై. విభూతిని చేతిలో పట్టుకొని ఈ లైన్ని నూట ఎనిమిది సార్లు జపం చేసి ఆ తరువాత నుదిటిన ధరిస్తే వేగవంతమైన ఫలితాలను పొందుతారు. ఈ పరిహారం మీకోసం చేసుకోవచ్చు, అలాగే పక్క వాళ్ళ కోసం కూడా చేయవచ్చు. ఇంతటి విలువైన సమాచారాన్ని ప్రతిరోజు తెలుసుకోవాలంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.